Hi friends, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ గోబీ సిక్స్టీ ఫైవ్. మనకి ఫంక్షన్స్లో ఎక్కువగా ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ పెడతారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. క్యాలీఫ్లవర్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా తీసేసుకొని పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని పొయ్యి ముట్టించేసి ఇవి క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుందాం. దీంట్లో ఉన్న పురుగులు ఏమైనా ఉన్నా పోతుంది ఈ ఉప్పు నీళ్ళలో ఒక్క పొంగు రానిస్తే. ఇప్పుడు ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు క్యాలీఫ్లవర్లన్నీ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇవన్నీ ఒక వడగంటలో తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. ఇవి వేడి నీళ్ళలో సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది. మిగతాది ఫ్రై చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో మూడు స్పూన్ల మైదా వేసేసుకుందాం. కార్న్ఫ్లోర్ వచ్చి రెండు స్పూన్లు, మైదా మూడు స్పూన్లు వేసుకోవాలి, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక spoon salt, half teaspoon పసుపు, ధనియాల పౌడర్ ఒక స్పూను, ఒక spoon garam masala, half teaspoon pepper powder, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్వాలేదు. నేను కలర్ బాగుండటం కోసం చిటికేడు కేసరి కలర్ వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్, కొంచెం పెరుగు. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని బ్యాటర్ మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా మనం బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం క్యాలీఫ్లవర్ ముక్కలని వేసేసుకుందాం. ఇప్పుడు దీనికి కూడా ముక్కలు విరగకుండా ఈ బ్యాటర్ అంతా మనకి ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. మరి బాగా కలిపిమాకండి, ఎందుకంటే క్యాలీఫ్లవర్ ముక్కలు విడిపోతాయి. లైట్గా ఇలా తిప్పుకోండి, జస్ట్ కోటింగ్, ముక్కల కోటింగ్ పట్టేలాగా. ఇప్పుడు కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టిచ్చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంతా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇట్లా వేసేసుకోండి.
కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. ఇది మీడియం మంట మీద ఉంచుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి అటు ఇటు కలుపుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుందాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అన్ని బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు రెండో వాయి కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్లో బాగా వేగిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలోనే ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇది జస్ట్ అట్లా నూనెలో వేయించుకొని తీసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన restaurant style gobi sixty five ready. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంది. ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇది లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
క్రిస్పీగా చాలా బాగుంది మా.
చాలా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.